హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా ఫాస్ట్‌గా అయిపోతదండి. అరగంటలో కుట్టేయొచ్చు నేను చెప్పినట్టు చేస్తే. అయితే నేను హ్యాండ్ కూడా పైపింగ్ వేద్దాం అనుకున్నాను. అందుకనే హ్యాండ్‌ని కూడా గమ్ముతో జాయిన్ చేసేసాను. నాకు శారీ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. క్రేప్ లైనింగ్ అయితే షైనింగ్ బావుంటుంది. మంచిగా నీట్‌గా కూడా కనిపిస్తదనమాట. అన్నిట్లికి అందరికీ గోల్డ్ వేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది ఏమడుగుతారంటే శారీలో వచ్చిన పీస్ ఉంటుంది కదా! అదన్నా వేయండి. లేదంటే ఆ కలర్‌కి సంబంధించిన లైనింగ్ అన్నా వేయండి అని అంటారు. సో, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బావుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్‌గా వస్తుంది నేను చెప్పినట్టు చేస్తే. సో, రెండో సైడ్ కుట్టు వేసేసేయండి. లేదంటే హెమ్మింగ్ చేసినా పర్లేదు. వాళ్ళు కుట్టు వేయమన్నారు. హెమ్మింగ్ అయితే ఊడిపోతదని చెప్పేసి కుట్టు వేయించుకుంటారనమాట కొంతమంది. సో, ఇది అయిపోయింది. దీన్ని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్‌గా ఉండేటట్టు చూసుకుంటే మీకు ప్లస్ గుర్తు అనేది బాగా వస్తదనమాట. ఇది అయిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. క్రేప్ లైనింగ్ అయితే చాలా బావుంటదనమాట. షైనింగు బావుంటుంది. కలరు ఏం పోవటాలుండవు. లైనింగ్ క్లాత్ కూడా బావుంటుందండి. నేను లైనింగ్ క్లాత్ ఇది 2 వేస్తాను. క్రేప్ లైనింగ్ ఏంటంటే కొంచెం సిల్కీగా అలా ఉంటది కదా! మీకు వేయటానికి ఇబ్బందిగా ఉంటది. కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తదనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం ఉన్నా కూడా కట్ చేసేయండి. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా! ఇలా పట్టుకుని ఈక్వల్‌గా షోల్డర్‌కి తిన్నగా రావాలన్నమాట. ఇలా షోల్డర్‌కి తిన్నగా వస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్‌ని పట్టుకుని చంక దగ్గర ఇలా స్ట్రేట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. తర్వాత రెండోది ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని ఇలా షోల్డర్‌కి తిన్నగా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇది నీట్‌గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మెయిన్ డాట్‌ని పట్టేసుకుని చంక దగ్గరికి ఇలా స్ట్రేట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. సో నేనైతే ఫస్ట్ డాట్స్ వేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ డాట్ నడుముకి ఈక్వల్‌గా ఉండాలి, షోల్డర్‌కి తిన్నగా ఉండాలి. అలా ఉంటేనే కరెక్ట్‌గా వస్తుంది.
తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఈక్వల్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలన్నమాట. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అయితే స్టిచ్ వేసుకుందాము. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ 2 పీసులు తీసుకున్నాను. మీ దగ్గర ఒకటే పీస్ ఉంది, ఇంకో పీస్కి సరిపోలేదు లైనింగ్ క్లాత్ అనుకుంటే వేరే క్లాత్ తీసుకోవాలి. ఖచ్చితంగా 2 పీసులు వేసుకోవాలి. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టేశాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను అనమాట. ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కింద అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయినా సరే మనం ఈజీగా కుట్టేయచ్చు అనమాట. ఇవన్నీ టిప్స్ పాటిస్తేనే మీకు బ్లౌజ్ అనేది ఫాస్ట్గా రెడీ అయిపోతుంది, లేకపోతే కష్టం అనమాట, కొంచెం కష్టపడాల్సిందే. ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఈసారి పైకి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పైకి వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ పైనుంచి షేప్ బెల్ట్ అనేది కుట్టుకోవాల్సి వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతేని. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకి మనకి ఉక్సు పట్టి వస్తుంది యాక్చువల్గా అయితే. కానీ వీళ్ళకి అలా లేదండి, వీళ్ళకి ఎడమ చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి వచ్చిందనమాట. ఓకేనా? నేనైతే కాజా పట్టి కోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. ఉక్సు పట్టి కన్నా కాజా పట్టి ముందు కుట్టుకుంటేనే బెస్ట్. కొంచెం మనకి హెచ్చు తగులు వచ్చినా కూడా అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. నేనైతే ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి వస్తుంది కదా, కుడి చేతి వైపుకి కాజా పట్టి వస్తుందన్నమాట. అడుగు భాగంలో పెట్టేశాను.
మొత్తం ఇక్కడ మా ఏరియా కన్నా ఆపోజిట్. ఇలాంటప్పుడు నేను కొంచెం స్లోగా కుట్టాల్సి వస్తుంది, అలవాటు ఉండదు కదా. సో నాకు కుడి చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది. కుడి చేతి వైపుకి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసాను. అడుగు భాగంలో పెట్టి కుట్టాలండి కాజా పట్టి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే 3 ఇంచులు వెడల్పు తీసుకున్నాము. ఈ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు రెండోది వచ్చేసి ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కొంచెం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు కొంచెం లైట్గా ఎక్కువ వచ్చింది. మళ్ళీ కుట్టేసిన తర్వాత చూసుకోకూడదు, మళ్ళీ హెచ్చు తగులు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది ఇది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్సు పట్టి కోసం పైనుంచి కుడుతున్నాను. 1.5 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని పైన టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక నీట్గా సైడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో కానీ కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని, సో అదే తీసుకున్నాను నేను. తీసేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకుని ఇలా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం నడుము loose, back part, front part అవన్నీ కొలిచేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి. ఈ రెండోది కూడా అంతే, ఇది కూడా ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము.
ఇక్కడ కరెక్ట్గా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ స్లోప్ ఇవ్వండి. నెక్ దగ్గర స్లోప్ ఇస్తే భుజాలు జారవు. అయితే నెక్ దగ్గర స్లోప్ ఇస్తే మరి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తక్కువ అవ్వదా అక్క అని అడుగుతారు కదా. నేను అందుకనే కటింగ్లో చెప్తాను కదా, 2 గీతలు ఎక్కువ తీసుకోవాలని. 6.5 వస్తే ఒక్క గీత, అదే 2 గీతలు ఎక్కువ తీసుకుంటే 6.5 కన్నా ఎక్కువ, అంటే 6.7 వస్తుంది. సో అప్పుడు కవర్ అయిపోతుంది అనమాట. అందుకనే ప్రతిసారి చెప్తాను, నా మెథడ్లో కట్ చేయండి, నా మెథడ్లో కుట్టండి అని. ఎవరిదైనా అంతే, నాదనే కాదు. ఇప్పుడు అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం హ్యాండ్కి ఏ పైపింగ్ వేసామో సేమ్ అదే పైపింగ్ నేనైతే నెక్ కూడా వేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసేయండి 1.5 ఇంచులు వెడల్పుతోటి. క్రేప్ లైనింగ్ షైనింగ్ బాగుంటుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా జాయింట్లు చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఆపోజిట్లో పెట్టుకుని జాయింట్లు అనేవి చేసేసుకోవాలి. 2 క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటే మనకి క్లాత్లు హెచ్చు తగులు రాదనమాట. ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి క్రేప్ లైనింగ్ కాబట్టి కొంచెం మనకి చేతిలో ఆగదనమాట, స్మూత్గా ఉంటుంది కదా. సో ఫినిషింగ్ రావడానికి కొంచెం జాగ్రత్తగా కుట్టుకుంటే సరిపోతుంది. కొత్త వారైతే ఇబ్బంది పడతారు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, మిషన్ మీద కుట్టడం వచ్చిన వాళ్ళైతే కొంచెం ఇలాగ జాగ్రత్త కుట్టుకుంటే సరిపోతుంది. మనకు తెలియకుండా ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందండి. అన్నిటికన్నా బెస్ట్ ఏది అంటే మాత్రము మనకి పాలిస్టర్ క్లాతే బెస్ట్. ఇదైతే కొంచెం షైనింగ్ వస్తుంది అంతే డిఫరెంటు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఇటే స్టార్ట్ చేసుకోవాలని ఏం లేదు, మీ చేతి వాళ్ళంతే. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఎక్కడ సాగదీయకూడదు అనమాట. సాగదీస్తే ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, ఫినిషింగ్ నీట్గా రాదనమాట. మనమే చాలా జాగ్రత్తగా ఆచిచూచి కుట్టుకోవాలి. అదే నేను పాలిస్టర్ తీసుకుంటే మాత్రం అసలు ఇబ్బందే ఉండదు. అది కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇది స్మూత్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని మంచిగా నీట్గా తొందరపడకుండా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వెళ్ళాలన్నమాట. మనం స్లోగా వెళ్తే థ్రెడ్ పక్కనే పడుతుంది. ఫాస్ట్గా వెళ్తే మాత్రం మనకి ఏం జరుగుతుందంటే థ్రెడ్ పక్కన కుట్టు పడిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా అన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి కట్ చేసేసుకుని ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా ఒక పావించి, అదంతా కూడా లోపలికి పంపించేసుకోవాలి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా లోపలికి మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఈ లోపల ఫోల్డ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్ కోసము ఫస్ట్ హ్యాండ్స్ని ఇక్కడ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇక్కడ కూడా థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసేస్తే కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మన వైపు ఫస్ట్ కుట్టుకోవాలి, తర్వాత ఆపోజిట్లో కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటేనే బ్లౌజ్ వేసుకున్న తర్వాత మెలికలు తిరగకుండా ఉంటుందన్నమాట. చాలా మెత్తటి క్లాత్ ఇది. ఎంత మనం నీట్గా కుట్టినా కూడా అలా ఎత్తినట్టు వస్తూ ఉంటుంది అనమాట. అయినా సరే ఫిట్టింగ్ ఫినిషింగ్ బాగా వస్తుందండి మన మెత్తట్లో కుడితే. ఇది కూడా అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయింట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇక నేను ఇంకో స్టిచ్ వేయలేదు. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ నుంచి మీరు అసలు ముట్టుకోకూడదు. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నడుము లూజుకి ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ లూజు కొంచెం లూజ్ పెట్టమన్నారు, దీనికన్నా లూజ్ పెట్టేద్దాము. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కు చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. కరెక్ట్గా ఇలా పెట్టుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా సైడ్కి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేయండి ఇలాగా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఈ రెండోది చూడండి, రెండోది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా ఆర్మ్ లూజు. తర్వాత కింద కూడా అంతేనండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ అయిపోయింది. ఈ కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేస్తే మాత్రం, కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే మాత్రం ఫిట్టింగ్ అయితే బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.